దేశంలోనే అతిపెద్ద లోక్సభ స్థానమైన మల్కాజ్గిరి హాట్ సీట్ గా మారింది. బీజేపీ నుంచి ఏకంగా ఎనిమిది మంది ముఖ్య నేతలు టికెట్ కోసం అధిష్టానం దగ్గర ప్రయత్నాలు చేస్తున్నారు. కాంగ్రెస్ సిట్టింగ్ స్థానంపై బీజేపీకి ఎందుకు అంత ఆసక్తి? మల్కాజ్గిరిలో ఆ పార్టీకి కలిసొచ్చే అంశాలేంటి?
అటు కాంగ్రెస్ ఇటు బీజేపీలో సీనియర్ నేతలు టికెట్ ఫైట్ చేస్తుండటంతో మల్కాజిగిరి లోక్సభ స్థానం హాట్ టాపిక్ గా మారింది. అసెంబ్లీ ఎన్నికల్లో రెండు చోట్ల పోటీ చేసి ఓడిపోయిన ఈటెల రాజేందర్ మల్కాజిగిరిలో పోటీకి సై అంటున్నారు. మరోవైపు బీజేపీ జాతీయ నేత మురళీధర్రావు మల్కాజిగిరిలో ప్రచారం కూడా మొదలుపెట్టారు. ఇక వరంగల్ మాజీ ఎంపీ చాడ సురేష్ రెడ్డి కూడా మల్కాజిగిరి సీటుపై భారీ ఆశలు పెట్టుకున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి పాలైన కూన శ్రీశైలం గౌడ్, సామ రంగారెడ్డి, రామచంద్రరావు కూడా పోటీకి సై అంటున్నారు. ఈటెల రాజేందర్, చాడ సురేష్ రెడ్డి, కూన శ్రీశైలం గౌడ్లు ఇప్పటికే ఢిల్లీ పెద్దలను కలుస్తూ తమ వినతి పత్రాన్ని పరిశీలించాల్సిందిగా విజ్ఞప్తులు చేస్తున్నారు. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ గతం కంటే మెరుగైన ఫలితాలు సాధించింది. సీనియర్ నేతలంతా ఓడినప్పటికీ ఆ పార్టీ నుండి ఎనిమిది మంది అభ్యర్థులు అసెంబ్లీలో అడుగుపెట్టారు. ఓటు శాతం కూడా భారీగా పెంచుకుంది. అసెంబ్లీ ఎన్నికలతో పోలిస్తే లోక్సభ ఎన్నికల్లో బీజేపీకి ఆదరణ ఎక్కువగా ఉంటుందన్న ధీమా కూడా పార్టీలో ఉంది. అటు కేంద్రంలో కూడా హ్యాట్రిక్ ఖాయమని బలంగా నమ్ముతున్నారు కమలం నేతలు. మల్కాజిగిరిలో ఉత్తరాది ఓటర్ల ప్రభావం అధికంగా ఉండటంతో మోదీ ఫ్యాక్టర్ కూడా పనిచేసే అవకాశం ఉంది. దీంతో మల్కాజిగిరి ఎంపీ టికెట్ కోసం జాతీయ స్థాయిలో పైరవీలు మొదలుపెట్టారు కాషాయం నేతలు. రెండు వేల తొమ్మిదిలో ఏర్పాటైన మల్కాజిగిరి స్థానం ముప్పై లక్షలకు పైగా ఓటర్లతో అతిపెద్ద లోక్సభ నియోజకవర్గంగా రికార్డు దక్కించుకుంది. దేశంలోని అన్ని ప్రాంతాల ప్రజలు ఇక్కడ నివసిస్తుండటంతో ఈ నియోజకవర్గంలో పట్టు సాధించటం అంత సులువైన పని కాదు. అయినా ఇక్కడి నుండి బరిలోకి దిగేందుకు అన్ని పార్టీల నుండి తీవ్రమైన పోటీ ఉంది. మల్కాజ్గిరి నుండి గెలుపొందిన వారికి రాజకీయంగా మంచి భవిష్యత్తు ఉంటుందన్న సెంటిమెంటు కూడా నేతల మధ్య పోటీకి కారణమవుతోంది. టికెట్ కోసం బీజేపీ ముఖ్యనేతలు పోటీ పడుతుండటంతో ఇక్కడ అభ్యర్థి ఎంపిక అధిష్టానానికి సవాల్గా మారింది. మరి బీజేపీ అధిష్టానం ఎవరి వైపు మొగ్గు చూపుతుందన్నది ఆసక్తిగా మారింది.